Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క అలేఖ్య వైపు ఒక్క క్షణం చూసి వెనక్కి తిరిగి హిరణ్య వైపు చూశాడు. ఆమె కూడా భయంగా ఇప్పుడు విక్రమార్క అలేఖ్యను ఏమంటాడో అని చేతులు నలిపేసుకుంటూ అతని వైపు చూసింది. హుమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, పర్లేదు, నేను లేనప్పుడు ఇద్దరు బాగానే క్లోజ్ అయినట్లున్నారు కదా అని చిన్నగా హిరణ్యకు మాత్రమే వినపడే విధంగా అని ముందుకు తిరిగి, నీకు ఎన్నిసార్లు చెప్పాను నా రూమ్లోనికి రావద్దు అని, అయినా ఎందుకు వస్తున్నావు అని సీరియస్గా అడిగాడు అలేఖ్యను విక్రమార్క. అది బావా, అది అది బావా అంటూ తల వెనక చేతిని పెట్టుకొని గోక్కుంటూ అక్క కోసం వచ్చాను అని కుడి చేతిని పైకెత్తి హిరణ్య వైపు చూపిస్తూ చెప్పింది అలేఖ్య. నేను ఉన్నా లేకపోయినా మరొకరు నా రూమ్లోనికి రావటానికి నేను ఇష్టపడను. ఇంకొకసారి నువ్వు ఇటువంటి సాహసం చెయ్యొద్దు. ఒకవేళ నువ్వు ఇలా రూమ్ లోపలికి రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తే నీకు ఆ ఇంట్రెస్ట్ అనేది లేకుండా చేస్తాను. ఇటువంటి సాహసం చెయ్యొద్దు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు విక్రమార్క. అతడు వెళ్ళిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత హిరణ్య, అలేఖ్య ఇద్దరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అక్క, నేను కాలేజీకి వెళ్తున్నాను, సాయంత్రం నీతో తీరిగ్గా మాట్లాడతాను. ఇప్పుడు బావ ఇచ్చిన వార్నింగ్కి నా మైండ్ కూడా పనిచేయటం లేదు, బాయ్ బాయ్ అని చెప్పి స్పీడ్గా అక్కడి నుంచి కాలేజీకి వెళ్ళిపోయింది అలేఖ్య. అబ్బా, ఈ విక్రమార్క లాంటి డిఫికల్ట్ క్యారెక్టర్ని ఎనలైజ్ చేయడం నిజంగా చాలా కష్టం, అంతకుమించి క్రిటికల్ కూడా అని మనసులో అనుకుంది హిరణ్య. విక్రమార్క ఆఫీస్కి వెళ్ళి వర్క్లో బిజీ అయ్యాడు. కనీసం తనకి వాటర్ తాగటానికి కూడా గ్యాప్ లేదు, అంత బిజీగా వర్క్లో మునిగిపోయాడు. హిరణ్య హమ్మయ్య వెళ్ళిపోయాడు అనుకుంటూ తన ముందు ఉన్న ప్లేట్స్ని తీసుకొని కిందకు వెళ్ళి రాజుకి అప్పచెప్పి మరలా తన రూమ్లోనికి వస్తుంటే అప్పుడు రాగిని హిరణ్య ముందుకు వచ్చి హిరణ్యను ఆపేసింది. ఏంటే పిలుస్తుంటే పలక్కుండా ఫుడ్ తీసుకుని రూమ్లోనికి వెళ్ళావు అని నడుం మీద చేతులు పెట్టుకుని చాలా పొగరుగా హిరణ్యను అడిగింది రాగిని. నీలాంటి వాళ్ళ ముందు ఉంటే ఖచ్చితంగా మీ కళ్ళు పడి నేను తిన్నది అరగదు కదా, అందుకే నా రూమ్లోనికి ఫుడ్ తీసుకొని వెళ్ళాను అని రాగినికి తగ్గట్టుగానే సమాధానం చెప్పింది హిరణ్య, ఏమాత్రం తగ్గకుండా, భయపడకుండా, బాధపడకుండా. ఏంటే నాకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నావా? అయినా ఆ విక్రమార్కకి ఉంపుడుగత్తెగా వచ్చిన నువ్వు ఈ ఇంటి యజమానిని అయినా నాకు ఎదురు తిరిగి మాట్లాడతావా? అసలు ఎంత ధైర్యం నీకు అంటూ హిరణ్యని కొట్టడానికి చేతిని ఎత్తింది రాగిని కోపంగా.
ఆ చేతిని హిరణ్య గట్టిగా పట్టుకొని ఆమెతో చేతిని వెనక్కి విరిచేసి, ఏంటే తెగ నోరు లెగుస్తుంది అని రాగిణిని విసురుగా సోఫాలోకి నెట్టి ఆమె పక్కనే సోఫా మీద కాలు పెట్టి, ఏంటి సైలెంట్గా ఉంటున్నానని ఓ తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? ఇందులో నా తప్పు ఎంత ఉందో నీ కొడుకు తప్పు కూడా అంతే ఉంది. నిజం చెప్పాలి అంటే నా తప్పు కంటే కూడా నీ కొడుకు తప్పే ఎక్కువ ఉంది. నీ కొడుకు తప్పు ఉంది అంటే దానికి కారణం ఎవరు? నువ్వు కాదా? అంటే నువ్వే నీ కొడుక్కి ఇలాంటి బుద్ధులు నేర్పించావా? ఇలా ఒక అమ్మాయిని ఉంపుడుగత్తిగా ఇంటికి తీసుకొని రా అని? అయినా నన్ను అనే ముందు నువ్వేంటో ఒక్కసారి ఆలోచించుకో. ఈ ఇంటికి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో వచ్చావో మైండ్లో పెట్టుకొని నన్ను మాట అంటే బెస్ట్, లేకపోతే మక్కలు ఇరిగిపోతాయి, జాగ్రత్త. నన్ను ఆ విక్రమార్క బలవంతంగా తీసుకొని వస్తే ఇక్కడికి వచ్చాను. కానీ నువ్వు సిగ్గుశరం అనేది లేకుండా విక్రమార్క నాన్న వెనక పడి అతను వద్దు అంటున్న ఈ ఇంటిలోనికి వచ్చి ఈ ఇంటిలో ఉన్న అందరి మీద పెత్తనం చేస్తూ నీది కాని ఇంటి మీద నీది అంటూ ఓ చలగ పేట్రేగిపోతున్నావు. నీకు నాకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇంకొకసారి నా మీద ఇలా నోరు పారేసుకోవద్దు, అప్పుడు నీకు ఈ నోరే లేకుండా చేస్తాను. నేను ఇక్కడ ఉన్నది కదా మీ ఇంట్లో ఉన్న అందరి అంతు చూడటానికి, ఏమీ సింపుల్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవటానికి కాదు. అంతేకాని మీ ఇంటిలో దొరికింది కదా అని ఫ్రీగా లగ్జరీగా ఫుడ్ తిని బ్రతకటానికి ఉండటం లేదు. ఏదో ఒకరోజు మీరందరూ నడి రోడ్డు మీదకు వస్తారు. అప్పుడు ఈ హిరణ్య కాళ్ళు నువ్వు పట్టుకోవాలి. అప్పుడు నేను నీ మీద దయ జాలి చూపించను కూడా చూపించను అని సీరియస్గా చెప్పి చేతులు రెండు ఆమె ముందుకు దులిపినట్లుగా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. అమ్మో అమ్మో, ఈ హిరణ్య మామూలుది కాదు అని అప్పటికే తన చేతిని వెనక్కి పెట్టుకొని అంతే ఉండటంతో ఆ చెయ్యి నొప్పిగా అనిపిస్తూ గట్టిగా అరుస్తూ ఆ చేతిని ముందుకు తీసుకోవటానికి చాలా ట్రై చేసింది. కానీ ఆ చేతిని మాత్రం ముందుకు రాలేదు. అలా చెయ్యి ముందుకు కూడా రాని విధంగా హిరణ్య రాగిణి చేతిని వెనక్కి విరిచి పెట్టేసింది. నొప్పికి అల్లాడుతూ గట్టిగా అరుస్తూ ఉండటంతో రూమ్లో ఉన్న ఆనంది, అనూష ఇద్దరూ కూడా రూమ్ నుంచి బయటకు వచ్చారు. అప్పుడే లోపలికి ఎంటర్ అయిన మూర్తి, ఈ మేడం ఎందుకు ఇలా అరుస్తుంది ఉన్నట్టుండి? అరిస్తే గిరిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద అరవాలి కానీ ఇక్కడ ఎవరూ కనిపించడం లేదే, మరి ఈమె ఎందుకు అరుస్తుంది? ఏదో నొప్పికి తట్టుకోలేక అరుస్తున్నట్లుగానే ఉంది, ఏం జరిగిందబ్బా అని బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచించాడు. కానీ తనకు ఏమీ అర్థం కాలేదు.
ఏం జరిగింది అత్తయ్య, చెయ్యేంటి మీరు అలా వెనక్కి పెట్టుకున్నారు అని అయోమయంగా అడిగింది ఆనంది. ఒసేయ్, నీ క్వశ్చన్స్ తర్వాతే, ముందు నా చేతిని ముందుకు తీసుకొనిరా, నొప్పికి అల్లాడిపోతున్నాను అని తల కొట్టుకుంటూ మరొక చేత్తో అన్నది రాగిణి. ఏం జరిగింది వదిన అంటూ రాగిణి చేతిని ముందుకు తీసుకొని రావటానికి ఆనందితో హెల్ప్ చేస్తూ అడిగింది అనూష. ఇప్పుడు మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్పే సిచ్యువేషన్లో లేను, ముందు డాక్టర్కి ఫోన్ చేసి పిలవండి, ఈ నొప్పి ఈ చెయ్యి అమ్మో ఇరిగిపోతుందేమో భయంగా ఉంది అని గట్టి గట్టిగా అరుస్తూ అన్నది రాగిణి. ఏదో జరిగిందబ్బా, నేను మిస్ అయ్యాను. బా, ఈవిడికి ఎవరో పనిష్మెంట్ ఇచ్చారు, కొంపతీసి ఆ విక్రమార్క ఇంటికి రాలేదు కదా, అయినా వచ్చినా కూడా ఖచ్చితంగా ఈవిడను టచ్ కూడా చెయ్యడే, మరి ఈవిడ చెయ్యి వెనక్కి ఎలా వెళ్ళిందబ్బా, ఈవిడంతట ఈవిడే ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేసిందా అలా చెయ్యి వెనక్కి పెట్టుకుంటూ అని అనుకుంటూ, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను మేడం, నేను ఉన్నాను కదా, మీరేమీ కంగారు పడద్దు అంటూ హాస్పిటల్కి ఫోన్ చేశాడు మూర్తి. డాక్టర్ వచ్చి ఆమె చెయ్యి జాగ్రత్తగా ముందుకు తీసుకుని వచ్చి ఎక్స్రే చేయాలి, మీరు హాస్పిటల్కి వస్తే బెస్ట్ అని చెప్పి ఆమెను హాస్పిటల్కి తీసుకుని వచ్చి ఒక చెయ్యికి ఆ పెద్ద కట్టు కట్టి కొన్ని రోజులు కదిలించకుండా ఉండండి, వెంటనే సెట్ అయిపోతుంది అని చెప్పి ఇంటికి పంపించేశారు వాళ్ళని. ఇక్కడ జరిగింది అంతా కూడా విక్రమార్కకు మూర్తి మెసేజ్ పెట్టాడు, భయంతో రాగిణికి ఏదైనా జరుగుతుంది ఏమో అని. ఆ మెసేజ్ చూసిన విక్రమార్క ఖచ్చితంగా ఇది ఆ హిరణ్య పనే అయ్యి ఉంటుంది అని మనసులో అనుకొని నవ్వుకున్నాడు తప్ప వాళ్ళ మీద జాలి చూపించలేదు. అప్పుడే విక్రమార్క క్యాబిన్ లోపలికి వచ్చిన చారి విక్రమార్క నవ్వు చూసి షాక్ అయిపోయాడు. అమ్మో, నేను చూసినది నిజమేనా లేకపోతే భ్రమపడ్డానా అని అనుకుంటూ కళ్ళు నిలుపుకొని మరీ చూశాడు చారి. అప్పటికి చాలా సీరియస్గా వర్క్లో మునిగిపోయిన విక్రమార్క కనిపించడంతో, లేదులే నేనే భ్రమపడ్డాను, అలా అయ్యుండదులే, నేను చూసుండను, ఏదో అలా ఊహించుకుంటున్నాను అంతే, లేదంటే ఈ విక్రమార్క గారు నవ్వటం ఏంటి అసలు, అది ఈ జీవితంలో నేను చూస్తానా అని అనుకుంటూ, సార్ మీకు మధ్యాహ్నం లంచ్ తర్వాత మీటింగ్ ఉంది అని చెప్పాడు చారి. ఓకే, ఇంకా నా షెడ్యూల్ ఏంటి అనేది చెప్పు, ఈరోజు నేను 5కే ఇంటికి వెళ్ళిపోవాలి, ఆ తర్వాత మీటింగ్స్ ఏమి ఉన్నా కూడా ముందుకి ఫార్వర్డ్ చేసాయి, లేదంటే రేపటికి పోస్ట్ పోన్ చేయాలి అని అన్నాడు. సార్ అని గట్టిగా అరిచాడు చారి. ఆ అరుపుకి చిరాగ్గా చారి వైపు చూస్తూ, ఏంటి చారి నీ అరుపులు అని విసుగ్గా అడిగాడు విక్రమార్క.
సార్ ఇది అరుపులు కాదు సార్, నా రియాక్షన్. మీరు 5 గంటలకి ఇంటికి వెళ్ళాలి అంటున్నారా? నేను వింటున్నది నిజమేనా? నేను మీ దగ్గర జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ టైం మీ దగ్గర నుంచి వింటున్న మాట సార్ ఇది అని చాలా ఆశ్చర్యంగా గట్టిగా అరిచి మరీ అడిగాడు. ఇలానే ఓవర్ యాక్షన్ చేస్తే నువ్వు నీ ఫ్యామిలీ రోడ్డు మీద ఉంటుంది అని సీరియస్గా అన్నాడు విక్రమార్క. అమ్ము వద్దులే, అయినా ఈయన 5ంటికి వెళ్తే నాకేంటి, 10ంటికి ఇంటికి వెళ్తే నాకేంటి, ఇంకా ముందు వెళ్తున్నాడు అని సంతోషించాలి కదా, అప్పుడు నాకు కాస్త రిలీఫ్గా దొరుకుతుంది అని మనసులో అనుకుంటూ సారీ సార్, సారీ సార్ అని భయంగా ఒక అడుగు వెనక్కి వేశాడు చారి. ముందు షెడ్యూల్ ఏంటో చెప్పు అని అనటంతో, సార్ 6 గంటలకి మీటింగ్ ఉంది, అది కూడా ఆఫీసులో కాదు హోటల్లో అని చిన్నగా షెడ్యూల్ పేపర్ చూస్తూ చెప్పాడు చారి. ఆ మీటింగ్ మన ఆఫీస్లోనే అరేంజ్ చెయ్యి, అది కూడా 5కి ముందు అని సీరియస్గా చెప్పి వర్క్లో మునిగిపోయాడు విక్రమార్క, కనీసం చారీని పట్టించుకోకుండా. ఈయనేంటి, ఈయన పాటికి ఈయన ఇలా మీటింగ్ ఆఫీస్లోనే 5కి ముందే అరేంజ్ చేయమని చెప్పాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అనుకుంటూనే బయటకు వెళ్ళిపోయాడు. తన తిప్పలు ఏవో తను పడటానికి. ఇక బాస్ చెప్పినప్పుడు పిఏ చెయ్యాలి కదా. హరీష్ విక్రమార్క ఉంటున్న ఇంటి అడ్రస్ తెలుసుకొని అతని ఇంటి ముందుకు వచ్చి కాపు కాశాడు. అప్పుడే విక్రమార్క కారులో బయటకు వెళ్తున్నట్లుగా కనిపించడంతో వీడే కదా ఆ రోజు హిరణ్యని తీసుకుని వెళ్ళింది, ఇతని టైం టేబుల్ ఎలా ఉంటుందో తెలుసుకొని ఒక్కసారి ఈ ఇంటి లోపలికి ఎంటర్ అవ్వాలి. కానీ ఎలా, ఇతను ఉంటే ఖచ్చితంగా నేను లోపలికి వెళ్ళటానికి కుదరదు అని ఆలోచిస్తూ అలా ప్రతిరోజు విక్రమార్కని ఫాలో అవ్వటం స్టార్ట్ చేశాడు. మరోవైపు తన జాబుని తాను కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు హరీష్. కౌటిల్య ఆఫీస్కి వచ్చి సిరి కూర్చున్న టేబుల్ దగ్గర చూశాడు. కానీ ఆ చైరు లో ఖాళీగా కనిపించింది, సిరి రాలేదు. నిన్న ఏమో నా మీద ప్రతీకారం తీర్చుకుంటాను అన్నట్లుగా సవాల్ విసిరింది, ఈరోజేమో కరెక్ట్ టైంకి ఆఫీస్కే రాలేదు. మేడం గారు ఏం చేస్తున్నారో చెప్తా, నాకు కూడా దీని మీద రివెంజ్ తీర్చుకోవటానికి ఛాన్స్ దొరికింది కదా అని మనసులో కసిగా అనుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు కౌటిల్య. అలా ట్రాఫిక్లో చచ్చి చెడి కష్టపడి ఆఫీస్లోనికి ఎంటర్ అయిన సిరికి హరీష్ కనిపించడంతో, హాయ్ హరీష్ గారు, మీరేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడిగింది. హాయ్ సిరి, నువ్వు ఇక్కడ అని అతను కూడా అంతే ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అడిగాడు. నాకు ఇక్కడే సీఈఓ గారికి అసిస్టెంట్గా జాబ్ వచ్చింది హరీష్ గారు అని సిరి ఆనందంగా చెప్తే, అవునా, నేను కూడా ఇక్కడే జాబ్ చేస్తున్నాను, మీ ఫ్రెండ్ నీకు చెప్పలేదా అని అడిగాడు హరీష్. అయ్యో అవును కదా, నేనే మర్చిపోయాను అని ఇద్దరు కూడా మాటల్లో పడిపోయారు హిరణ్య గురించి మాట్లాడుకుంటూ.
సీసీలో సిరి హరీష్తో మాట్లాడటం గమనించిన కౌటిల్య దొరికావే అని అనుకుంటూ ప్యూన్ని పిలిచి సిరిని తన క్యాబిన్కి పంపించమని చెప్పాడు. సిరి, మేడం మిమ్మల్ని సీఈఓ గారు రమ్మంటున్నారు, వెళ్ళండి అని చెప్పాడు. అయ్యో మర్చిపోయాను, వీడొకడున్నాడు కదా, ఇప్పుడు ఏం చేయాలరా బాబోయ్ అని అనుకుంటూనే తల మీద చేతులు వేసుకుంది సిరి. ఏమైంది, సీఈఓ గారు పిలుస్తున్నారంటే నువ్వేంటి ఇలాంటి రియాక్షన్ ఇచ్చావు అని వాళ్ళిద్దరి మధ్య జరిగింది ఏంటో తెలియని హరీష్ సిరిని అడిగాడు. అంటే ఫస్ట్ డే కదా, జాయిన్ అయ్యాను కదా, అది కాక ఈరోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటంతో లేట్గా వచ్చాను, ఎందుకు పిలుస్తున్నారా అని ఒక చిన్న టెన్షన్ అంతే అని అసలు విషయాన్ని చెప్పకుండా టెన్షన్ పడుతూనే అక్కడి నుంచి కౌటిల్య క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయింది. వెళుతున్న సిరిని చూసి నవ్వుకుంటూ తన ప్లేస్లో కూర్చున్నాడు హరీష్. అమ్మో ఇప్పుడు ఈయన ఏమంటాడో ఏంటో అని క్యాబిన్ డోర్ బయటే నిలబడి చేతులు నలిపేసుకుంటూ లోపలికి వెళ్ళాలా వద్దా అని అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూనే ఉంది. కానీ లోపలికి మాత్రం వెళ్ళలేదు ధైర్యం చేసి. ఆమె పడే టెన్షన్ని లోపల నుండి సీసీలో చూస్తూ ఉన్న కౌటిల్య నవ్వుకుంటూ, రావేరా, షాపింగ్ మాల్లో నన్ను ఎన్ని మాటలు అన్నావు, ఇక్కడ లోపలికి వస్తావు కదా చెప్తా నీ పని, ఆఫీస్కి మాత్రం లేటుగా వచ్చావు, షాపింగ్కి మాత్రం టైంకి బాగానే వెళ్తావే అని మనసులో కసిగా అనుకున్నాడు. అమ్మో ఇక్కడే ఉండి లేట్ చేస్తే నేను ఆఫీస్కి చాలా లేట్గా వచ్చాను అనుకుంటాడేమో, త్వరగా వెళ్ళి కనిపించి అతడు తిట్టే తిట్లను సైలెంట్గా చెవులు మూసుకొని భరించి బయటకు వచ్చేస్తే సరిపోతుంది అని, భగవంతుడా ఇప్పుడు నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ చిన్నగా డోర్ ఓపెన్ చేసి లోపలికి తొంగి చూసింది. కౌటిల్య చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటున్నట్లుగా కనిపించటంతో, అమ్మో చాలా సీరియస్గా కనిపిస్తున్నాడే, ఇప్పుడు ఖచ్చితంగా నాకు మూడింది అని అనుకుంటూ may I come in sir అని చిన్నగా అడిగింది కౌటిల్యను సిరి. కమిన్ అని తల కూడా పైకెత్తకుండా వర్క్లో బిజీగా ఉన్న కౌటిల్య అన్నాడు. సార్ అని అతను ఎదురుగా వచ్చి నిలబడి కౌటిల్యను పిలిచింది సిరి. అప్పుడు అతను నిదానంగా స్లో మోషన్లో తలను పైకెత్తి ఏమాత్రం రియాక్షన్ ఇవ్వకుండా పక్కనే ఉన్న ఒక 10 ఫైల్స్ ఆమె ముందుకు జరుపుతూ, ఈ ఫైల్స్ అన్నీ కూడా 2 అవర్స్లో నువ్వు నాకు సబ్మిట్ చేయాలి అని అన్నాడు. ఓకే సార్, దాన్నేముంది, ఈ ఫైల్సే కదా సబ్మిట్ చేసేస్తాను, ఈ 10 ఫైల్స్ చాలా సింపుల్గా అయిపోతుంది సార్ వర్క్ అంటూ ఆ ఫైల్స్ని చేతిలోనికి తీసుకుంటుంది సిరి. ఇదేంటి ఇంత సింపుల్గా ఈ 10 ఫైల్స్ని కూడా 2 అవర్స్లో సబ్మిట్ చేయాలి అంటే అదేదో జిలేబీ తిన్నంత సింపుల్గా చెప్పేస్తుంది, వెంటనే మీరు అడిగిన వెంటనే సబ్మిట్ చేస్తాను అని. నా వల్ల కాదు అని భయపడుతూ రియాక్షన్ ఇవ్వాలి, కానీ ఇలా ఇవ్వటం లేదేంటబ్బా అని మనసులో అనుకుంటూ ఆమె వైపు చూశాడు కౌటిల్య.
నాకు తెలుసురా నీ గురించి, నీ మనసులో ఉన్న ప్లాన్ ఏంటో, నన్ను ఈ వర్క్తో బాగా ఇబ్బంది పెట్టాలి అని నువ్వు అనుకుంటున్నావని, కానీ నేనే రివర్స్లో నీకు చుక్కలు పట్టపగలే చుక్కలు చూపిస్తాను అని మనసులో అనుకుంటూ అమాయకంగా ఫేస్ పెట్టింది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ.